పదిహేను కేజీల మటన్ కర్రీ రెసిపీ చాలా సింపుల్గా చేసుకునేటువంటి రెసిపీ అనమాట. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. నేను స్టెప్ టు స్టెప్ మంచిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. నేను మళ్ళీ వీడియో చేయడానికి కూడా చాలా ఉపయోగపడతాయి ఉన్నాయన్నమాట.
ముందుగా మంచి కట్టెల పొయ్యి మీద చేస్తున్నామంట, చాలా బాగుంటుంది. ఒక డెకిస తీసుకొని ఇందులో ఒక కేజీ బావు ఆయిల్ మేము తీసుకున్నాము. ఎందుకంటే సమ్మర్ కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది, అందుకే నార్మల్గా తీసుకున్నాం అనమాట. ఇందులో వచ్చేసరికి మనకు బిర్యానీ ఆకు, తర్వాత జీలకర్ర, ఇలాచీలు, దాల్చిన చెక్క, తర్వాత వచ్చేసి మనకి సాజీరా, ఇవన్నీ మనకి ఒక ట్వంటీ గ్రామ్ ట్వంటీ గ్రామ్ తీసుకున్నాం మనం. ఇక్కడ పచ్చిమిర్చి ఒక హండ్రెడ్ గ్రామ్, తర్వాత ఆనియన్స్ తీసుకొని మేము ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వరకు తీసుకొని ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకున్నాం అనమాట. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఇందులో మనకు కావాల్సింది ఇంకోటి ఏంటంటే కస్తూరి మేతి కొంచెం లైట్గా ఆయిల్లో వేసేసుకొని ఇందులోనే కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి, ఈ ఆయిల్లో ఇవి చాలా బాగుంటుంది అనమాట. మంచి స్మెల్ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇందులో మనం కస్తూరి మెంతి వేసుకున్నాం. తర్వాత వచ్చేసి మన కొత్తిమీర కూడా కొంచెం ఆయిల్లో వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, మంచి ఫ్లేవర్ అనేది స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇందులోనే మనం ఏంటంటే మనము అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా మనం వేసేసుకుంటున్నాం. ఇక్కడ మనం ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఇది ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇది కూడా మంచిగా ఆయిల్లో మిక్స్ అయిపోతే మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇందులోనే ఏంటంటే మనం పదిహేను కేజీల మటన్ కదా మనం చేస్తుంది, ఇప్పుడు పదిహేను కేజీల మటన్ అనేది ఇందులో మనం వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మంచి సన్నని మంట మీద మా ఎట్లా ఉంటుందని అంటే ఈ మటన్లో ఏదైతే మనం కడిగి వేస్తుంటాం కాబట్టి ఇందులో ఉన్న వాటర్ అంతా మనకు బయటకు వచ్చేస్తుంది. ఆ బయటకు వచ్చిన వాటర్తోనే ఈ మటన్ అనేది ఉడుకు ఉడికిస్తామన్నమాట. అప్పుడు ఏమంటే ఈ ఆయిల్లో ఉన్న ఏవైతే మనం మసాలా ఐటమ్స్ వేసామో ఇవన్నీ మన ఈ ముక్కకు మంచిగా పట్టేస్తుంది. చూడొచ్చు అనమాట. ఇక్కడ మనం కలుపుతూ ఉంటే మనకి ఎట్లా అనిపిస్తుంది, మంచి మంట పైన తగులుతుంది కాబట్టి ఇక్కడ మంచి ఏవైతే ఉంటాయో మనం ఇక్కడ వేసిన ఐటమ్స్ అన్నీ దానికి అబ్జర్వ్ చేస్తాయి. ఇందులో మనం ఏంటంటే మనం ఒక థర్టీ గ్రామ్స్ వరకే నేను తీసుకున్నాం, పసుపు తీసుకున్నాం, పసుపు వేసాం ఇక్కడ థర్టీ గ్రామ్స్. ఈ వేసిన తర్వాత కూడా ఇది మొత్తం మిక్స్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా టోటల్గా మనం మిక్స్ అనేది చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే ఆ మంట పైన ఈ ఆ గ్రేవీ చూడండి, గ్రేవీ కూడా చాలా బాగా వచ్చేస్తుంది. ఈ గ్రేవీలోనే మనకు కావాల్సిన ఏదైతే ఉంటుందో, ఇప్పుడు మనకు కావాల్సిన ఐటెం ఏంటి, నెక్స్ట్ కారం. ఈ కారంని కూడా మనం ఇట్లా ఎంత అంటే మనం ఒక నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే తీసుకున్నాం. టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాం ఎందుకంటే మసాలా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి ఇందులో మనకి సరిపోతుంది ఈ టూ ఫిఫ్టీ గ్రామ్ అనేది. మేము ఇందులోనే ఏంటంటే ఒక వన్ కేజీ వరకు టమాటా కూడా తీసేసుకొని టమాటాను కూడా ఇక్కడ మనం ఇక్కడ వేసేసుకొని అది మొత్తం మిక్స్ చేసామన్నమాట. అప్పుడు ఈ టమాటాలో ఉన్న వాటర్ కానీ తర్వాత మటన్లో వాటర్ కానీ రెండు మిక్స్ అయిపోయి చాలా బాగా గ్రేవీ అనేది మనకు కంజెస్టెడ్ గ్రేవీ అనేది వచ్చేస్తుంది. అట్లాగా ఇక్కడ మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఇట్లా కలిపేసుకోవాలన్నమాట మంచిగా.
చూడొచ్చు ఎంత బాగా ఉడుకుతుంది మటన్ అనేది. కింద నుంచి మంట అనేది చాలా బాగా వస్తుంది కాబట్టి మంచి మటన్ అనేది ఇట్లా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు చెప్పాను కదా మీకు నేను టూ ఫిఫ్టీ గ్రామ్ మేము కారం తీసుకున్నామని, ఇదే అనమాట. కారం ఇట్లా తీసేసుకుంటే సరిపోతుంది మనకు టూ ఫిఫ్టీ గ్రామ్ అనేది. ఓకేనా. అదే కారంలో మేము సాల్ట్ కూడా కలిపేసాం, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్కి టూ ఫిఫ్టీ గ్రామ్ సాల్ట్ అనేది మేము మిక్స్ చేసాం కాబట్టి సరిపోతుంది. ఓకేనా. ఇది ఎంత బాగుంటుందంటే ఈ మటన్ టేస్ట్ అనేది మేము వంట చేస్తున్నప్పుడే ఆ స్మెల్ చాలా బాగుందండి. అసలు ఎంత బాగుంది, అంత మంచి స్మెల్ వచ్చిందని అంటే చెప్ప అసలు మటన్ ఎప్పుడు కంప్లీట్ అయిపోతుందా, ఎప్పుడు తిందామని అందరు అట్లా వెయిట్ చేశారనమాట. అంత మంచి టేస్ట్తోని మంచి మటన్ అనేది మేము రెడీ చేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే మా బ్రదర్ అనమాట ఈ మటన్ కర్రీ చేసింది. ఓకే, చూడొచ్చు అనమాట. ఇక్కడ మనం వేడి వాటర్ అనేది పోస్తున్నాం. ఇక్కడ ఎందుకు వేడి వాటర్ పోస్తున్నామంటే ఏదైతే మటన్ ఉడుకుతూ ఉంటుందో ఆ ఉడికిన మటన్లో అంటే కూల్ వాటర్ కానీ చల్లటి వేరే నార్మల్ వాటర్ పోసినామంటే ఆ ముక్క కూడా మొత్తం చల్లగా అయిపోతుంది. ఈ ఏవైతే ఇంగ్రీడియంట్స్ అందులో ఉంటాయో, అంటే మనం ఏవైతే మనం ఐటమ్స్ అందులో మసాలా ఐటమ్స్ వేసామో అవన్నీ టోటల్గా మొత్తం చల్లగా అయిపోతుంది. అప్పుడు ఏంటంటే టేస్ట్ అనేది పోతుంది. అందుకే వేడి వాటర్ అనేది వేసుకొని మేము ఏంటంటే మాకు సరిపోయినంత వాటర్ పోసుకున్నాం. మరి ఎక్కువ మంది లేము కాబట్టి ఫిఫ్టీన్ కేజీ కాబట్టి మాకు మళ్ళీ మొత్తం ఉడికిన తర్వాత ఆ గ్రేవీ అనేది మంచి రావాలని నార్మల్గా వేసుకున్నాం. ఇందులోనే మనకు కావాల్సింది ఏంటంటే మేము అన్ని మసాలా ఐటమ్స్ అన్నీ ఉదయం మిక్స్ చేసుకొని వేసుకుంటున్నాము. మీరు అప్రాక్సిమేట్లీ వేసుకోవచ్చు. ఇందులో ధనియా పౌడరు, తర్వాత గరం మసాలా కానీ, ఇలాచీ పౌడర్ కానీ, ఓకేనా. మీరు తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ లవంగాల పౌడరు, ఇవన్నీ కలిసి మేము టోటల్గా వేసుకున్నామంటే ఒక టోటల్గా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు మేము మొత్తం మిక్స్ చేసుకొని మంచిగా రెడీ చేసుకొని మసాలా ఐటమ్స్ అన్నీ ఇక్కడ మనం వాటర్ పోసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఇందులో వేసేసుకున్నామంటే అప్పుడు ఏంటంటే ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఉడికించినాం అనుకోండి, ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఉడికిపోయింది. ఈ వేసిన ఐటమ్స్ మొత్తం ఆ మసాలా ఐటమ్స్ అంతే ఆ ముక్కకు వచ్చేస్తాయి అనమాట. అరే ఉడికిందా లేదా ఎట్లా తెలుసుకోవాలంటే ఇట్లాగా మనం నార్మల్ పీస్ ఒకటి, తర్వాత బోన్ పీస్ ఒకటి తీసుకొని మనం చేతితో ఇట్లా పట్టుకొని చూస్తే మనకు అర్థమైపోతుంది. చూడొచ్చు అనమాట. ఇక్కడ ఉడికిపోయింది, మనం ఆల్రెడీ కింద దించేసినాం కాబట్టి ఇక్కడ గార్నిష్ కోసం మనం కొత్తిమీర, తర్వాత కొంచెం కస్తూరి మెంతిని కూడా మనం గార్నిష్లో వేసుకుంటున్నాం పైన నుంచి. చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా అయిందనమాట. చాలా మంచి టేస్ట్ అయింది. చూడొచ్చు, ఇట్లా వేసుకున్నాం. ఓకేనండి, ఇది మన ఫిఫ్టీన్ కేజీ మటన్ రెసిపీ. ఓకేనండి, నా వీడియోని తప్పక లైక్ చేయండి.